హలో అండి, అందరికీ Midde Thota Lo Palle Ruchulu ఛానల్కి స్వాగతం. ఇవాళ వీడియోలో మనము మొన్న ఒక 3 రోజుల క్రితం నేను నర్సరీకి వెళ్ళానండి. అక్కడి నుండి కొన్ని ఫ్రూట్స్ మొక్కలు తెచ్చానండి. ఇప్పుడు నేను నర్సరీ నుండి ఏం మొక్కలు తెచ్చానో మరియు అవి ఎలా నాటుకోవాలో అండ్ నర్సరీలో మంచి మొక్కలను ఎలా గుర్తించాలో చూద్దాం రండి. ముందుగా మనము తెచ్చిన మొక్కల్ని ఒక 3 రోజుల పాటు అలా గార్డెన్లో వదిలేయాలి. దీని వలన మొక్కలు మన గార్డెన్ వాతావరణానికి అలవాటు పడతాయి మరియు మన గార్డెన్లో ఉన్న పాత మొక్కలతో స్నేహం ఏర్పడుతుంది. 3 రోజులు అయిన తర్వాత మొక్కల్ని నాటుకోండి. మీరు ఎప్పుడైనా మంచి మొక్క తీసుకోవాలనుకుంటే ఆ మొక్క అంటు మొక్క అయి ఉండాలి. అంటు మొక్క అని ఎలా గుర్తు పెట్టుకోవాలంటే ఆ మొక్కకి పూత కానీ కాయలు కానీ ఉన్న మొక్కల్ని తీసుకోండి మరియు బేబీ మొక్కల్ని తీసుకోకండి. పెద్ద మొక్క కానీ చూడండి, మొక్క ఎంత ఫ్రెష్గా ఉందో, కాయలు ఎంత హెల్తీగా ఉన్నాయి. ఇది తులసి మొక్క, ఇది సీతాఫలం, ఇది దేశవాళీ నిమ్మ మొక్క, ఇది నాటు కరివేపాకు మొక్క. చూడండి, ఇది నాటు కరివేపాకు మొక్క అని తెలుసుకోవడానికి ఇట్లా ఆకు తెంచి అక్కడ నర్సరీకి వెళ్ళినప్పుడు ఇట్లా వాసన చూడండి, చాలా కమ్మగా వాసన వస్తుంది. అయితే మీరు ఎప్పుడైనా నర్సరీకి వెళ్ళినప్పుడు ఇంకొకటి గమనించండి, ఇట్లా పిందెలు కాసినవి నాటు రోజువారీ మనం నిమ్మకాయలు కొంటాం చూడండి మార్కెట్లో, ఆ నిమ్మకాయ చెట్టు ఇది. ఇట్లా పిండి ఉన్నది తీసుకోండి. నేను చాలాసార్లు తీసుకొచ్చాను, మోసపోయాను. తెచ్చిన తర్వాత అది ఏం కాస్తుందో అర్థం కావట్లేదు. ఒక్కో దానికి అసలు ఏం కాయలు కూడా కాపు కూడా కాయట్లేదు. తీసి మళ్ళీ పక్కన పడేయవలసి వచ్చింది. ఈ విధంగా చూసుకొని తెచ్చుకుంటే మనకి బాగుంటుంది. ఇదిగోండి సీతాఫలం.
పూత ఇది. ఈ పూతను చూసి మేము తెచ్చుకున్నాం. చూడండి, ఎప్పుడైనా ఇది గమనించండి, ఈ పూత ఉన్నదో తెచ్చుకోండి మీరు ఎప్పుడైనా తెచ్చుకున్నప్పుడు. తులసి మొక్క ఇది చాలా రకాలు ఉంటాయి. అయితే ఇది ఎర్రగా ఉంది కదా కాడ ఎర్రగా ఉంటే కృష్ణ తులసి, తెల్లగా ఉందనుకోండి లక్ష్మీ తులసి. ఎందుకంటే లక్ష్మీ తులసి ఉన్న పక్కనే కృష్ణ తులసి ఉండాలని అంటారు, అందుకని కృష్ణ తులసి తెచ్చుకున్నాను. మా దగ్గర లక్ష్మీ తులసి ఉంది కాబట్టి అందుకని కృష్ణ తులసి తెచ్చుకున్నాను. ఈ నాటు కరివేపాకు మొక్క అండి, దీన్ని ఈ విధంగా నాటుకుంటున్నాను. హాఫ్ డ్రమ్ ఉంది చిన్నది, మీడియం సైజులో డ్రమ్ముని కట్ చేసుకున్నా. ఈ విధంగా నాటుకున్నాను. ముందుగా ఇది ఇలా కట్ చేసుకొని, ఎప్పుడు కూడా మీరు నర్సరీని తెచ్చిన వెంటనే నాటొద్దండి. ఇప్పుడు మనం తెచ్చుకున్న మొక్క మొదలు వేర్లను కదిలించండి. దీనివల్ల మొక్క ఫాస్ట్గా పెరుగుతుంది. తర్వాత మొక్కను మట్టితో కప్పి కొంచెం నీళ్ళు పోసుకోండి. మట్టి అండి ఇది, నేను వేసిన మట్టి, అందుకే ఇట్లా ఎర్రలు ఉన్నాయి దీంట్లో. మన ఇంట్లో తయారు చేసిన కంపోస్ట్ మట్టి అండి ఇది.
ఇదిగోండి, ఇది కంపోస్ట్ చేసిన డబ్బా. ఇది 2 నెలల క్రితంలో దీంట్లో మొత్తం కంపోస్ట్ చేసింది. ఈ విధంగా తయారైందండి. దీంట్లో ఏమేమి వేసానంటే, ఒక లేరు మట్టి వేసుకున్న తర్వాత ఒక లేరు ఆకులు, ఎండిటాకులు వేసుకున్నాను. దానిపైన టమాటాలు, క్యాబేజీ ఆకులు, బెండకాయలు, దొండకాయలు, వంకాయలు. మా ఇంటి దగ్గర కూరగాయల మార్కెట్ జరుగుతుందండి. ప్రతి వారం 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 వెళ్ళి వారానికి ఒకసారి తీసుకొచ్చి ఆ కూరగాయలన్నీ నింపి ఒక లేరు మట్టిని నింపుతున్నాను, ఒక లేరు ఎండిటాకులు నింపుతున్నాను, ఒక లేరు కూరగాయలు నింపుతున్నాను. ఈ విధంగా నింపిన తర్వాత పెద్ద ట్యాంక్ నిండా తయారైందండి మాకు. ఈ విధంగా తయారైంది మట్టి. కింద ఒక వాల్ పెట్టానండి, ఇటు రండి చూద్దరు కానీ. ఇది 1000 లీటర్ల డబ్బా. ఇది దీన్ని 2 ముక్కలుగా చేసుకున్నాను. చేసుకొని దీంట్లో ఇది సగం ఇది సగం చేసి పక్కన పెట్టుకున్నాను. అయితే దీని కింద హోల్ పెట్టాను.